Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆధ్యాత్మిక విశేషాల్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా ఎన్నో అంశాల గురించి మనకు తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజుల్లో మనకి బాగా వినిపించేటువంటి మాట, ప్రతి ఒక్కరూ బాగా శ్రద్ధ చూపుతున్నటువంటి విషయం ఆరోగ్యం. హెల్త్ is wealth అనేటువంటి మాట కూడా మనం వింటూ ఉంటాం. అందుకోసం ఎంతో చక్కగా ఆహారపు అలవాట్లు మార్చుకుంటున్నారు, ఎక్సర్సైజెస్ చేస్తున్నారు, చక్కని ఆహారం తీసుకోవాలి అనుకుంటున్నారు. అయినా కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య అయితే పట్టి పీడిస్తుంది. ఎందుకు మనం అంత శ్రద్ధ చూపిస్తున్న అనారోగ్యం రావడానికి గల కారణాలేంటి?
నిజంగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించినటువంటి సంపద కూడా ఇంకొకటి లేదు. సో ఎంత సంపాదించినప్పటికీ ఆరోగ్యం లేకపోతే ఆ సంపాదన నుంచి వచ్చేటువంటి ఆనందాన్ని కూడా మనం తీసుకోలేం. అయితే మీరు ప్రశ్నించినట్టుగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు అన్ని రకాల హెల్త్ డైట్, మంచి ఆహారపు అలవాట్లు పాటిస్తూ ఉన్నారు, ఎక్సర్సైజెస్ చేస్తూ ఉన్నారు. అయినా కూడా కృతపూర్వం ఎప్పుడూ లేనంతగా ఎన్నో రకాల అనారోగ్యాలని, హెల్త్ ఇష్యూస్ని, వీటన్నింటినీ చూస్తూ ఉన్నాము. సో వీటన్నింటికీ మూల కారణం ఏంటి అంటే, ఫస్ట్ మనం అట్ the physical level శరీరపరంగా మాత్రమే ఈ ఆరోగ్యాన్ని చూసుకుంటున్నాం. కానీ మనస్సులో మనం ఎటువంటి ఆలోచనలు క్రియేట్ చేస్తూ ఉన్నాము, ఒక్కొక్క పాజిటివ్ ఆలోచన యొక్క ప్రభావము మన శరీరం మీద చాలా పడుతుంది. అలాగే నెగిటివ్ ఆలోచన యొక్క ప్రభావం కూడా మన శరీరం మీద చాలా పడుతుంది. అయితే WHO organisation ప్రకారము అసలు హెల్త్ అంటే కేవలము ఆరోగ్యము అంటే శారీరక ఆరోగ్యము కానే కాదు. ఇక్కడ ఆరోగ్యము అంటే ఫస్ట్ శారీరకంగానూ ఆరోగ్యంగా ఉండడము, మనస్సు కూడా చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండడము, మన భావాలలో, మన ఎమోషన్స్లో కూడా, మన ఎమోషనల్ హెల్త్ కూడా, అంటే జనరల్గా ఏదైనా ఒక కోపం కానీ, బాధ కానీ, చింత కానీ, నెగిటివిటీ కానీ వచ్చిన వాటిని కూడా ఫేస్ చేసి ముందుకు వెళ్ళేటువంటి విషయము ఎమోషనల్ హెల్త్. తరువాత సోషల్ రిలేషన్షిప్స్, మన అన్ని సంబంధాలు, చుట్టూ ఉన్నటువంటి వారితోనూ, మన ఫ్యామిలీ మెంబర్స్తోనూ మన సోషల్ రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి. సో వీటన్నింటికి ఆరిజిన్ వచ్చేసి స్పిరిచువాలిటీ, స్పిరిచువల్ హెల్త్.
నేను ఎలా ఉన్నాను ఫైనల్గా. సో దీనికోసం physical health, mental health, emotional health, social health and finally spiritual wellbeing. So ఇది మనకి WHO ఇచ్చినటువంటి డెఫినేషన్ అనమాట. కానీ ఈరోజు మనము ఆరోగ్యము అంటే ఏ లెవెల్లో మాత్రమే చూసుకుంటూ ఉన్నాము? శరీరపరంగా చూసుకుంటున్నాము. మంచి డైట్ తీసుకుంటే చాలు అనుకుంటున్నాం, ఎక్సర్సైజెస్ చేస్తే చాలు అనుకుంటున్నాం. కానీ మైండ్లో ఎంత టెన్షన్ ఉంటుంది, ఎంత కోపం ఉంది, ఎప్పుడెప్పుడో జరిగిపోయినటువంటి గతించిపోయినటువంటి పాస్ట్ మెమరీస్ అన్నింటినీ నేను అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నానా, లేకపోతే ఇవి నాకు అవసరం లేదు, దీని వలన ఎటువంటి ఉపయోగం లేదు అని వాటిని డిలీట్ చేస్తున్నానా, వాటిని తొలగించుకుంటూ నా మైండ్ని క్లీన్గా పెట్టుకుంటున్నానా? ఎమోషన్స్ నా మైండ్లో కలిగినప్పుడు నేను కొద్దిగా స్వీయ నియంత్రణ కలిగి కరెక్ట్గా ఉంటున్నానా? సో ఈ అన్ని ఆస్పెక్ట్స్లో మనం ఎప్పుడైతే ఆలోచన చేయగలమో, దృష్టి పెట్టగలమో, శ్రద్ధ పెడతామో, ఆటోమేటిక్గా ఆలోచన మన శారీరక ఆరోగ్యము, ఫిజికల్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది.
ఓకే, అంటే మానసిక స్థితికి, మానసిక ఆరోగ్యానికి, ఫిజికల్ హెల్త్కి రిలేషన్ ఉంటుంది అంటారా?
తప్పకుండా మానసిక ఆరోగ్యానికి శారీరక ఆరోగ్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది. దీన్నే ఎలా చెప్తారు అంటే మైండ్ బాడీ కనెక్షన్. సో ఇప్పుడు ఉదాహరణ కోసం మన మైండ్లో ఏదో ఎప్పుడో జరిగినటువంటి పాస్ట్ మెమరీ ఏదో ఉందనుకుందాం, ఏదో ఒక బాధ కానీ, లేకపోతే నా జీవితంలో ఎందుకు ఇలా అనుకున్నది నేను జరగలేదు అనేటువంటి ఒక నిరాశ కానీ, ఒక ఫ్రస్ట్రేషన్ కానీ, ఇటువంటివన్నీ ఉన్నాయనుకోండి, ఇక మనసు ఆటోమేటిక్గా దానికోసమే ఆలోచన చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఇటువంటి నెగటివ్ ఎమోషన్స్ థింక్ చేస్తూ ఉంటుందో ఫస్ట్ దాని యొక్క శాంతిని కోల్పోతుంది. ఎప్పుడైతే శాంతి శక్తిని కోల్పోతుందో ఆటోమేటిక్గా అది శరీరం మీద చాలా ప్రభావాన్ని చూపుతుంది. సో ఇది ఎలాగా, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకి బాగా కోపం ఉంది, బాగా ఆవేశం వచ్చేసింది, చాలా టెన్షన్ ఉంది. సో ఏవేవో ఎప్పటెప్పటి విషయాలు అన్నీ మైండ్లో మనము పదే పదే ఆలోచిస్తూ ఉన్నాము. సో తగినంత శాంతి లేదనుకోండి, అప్పుడు మన బ్రీతింగ్ ఎలా ఉంటుంది? మనం శ్వాస తీసుకోవడం ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా?
అవును, ఎక్కువగా ఎక్కువ ఉంటుంది,
ఆటోమేటిక్గా ఎక్కువ తీసుకుంటాం కదా. కోపం వచ్చినప్పుడు చాలా ఎక్కువ బ్రీతింగ్ తీసుకుంటాం, చాలా ఎక్కువ శ్వాస తీసుకుంటూ ఉంటాము. సో మీరు కొద్దిగా ఇటువంటి టెన్షన్స్, ప్రాబ్లమ్స్ ఏం లేకుండా శాంతిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీ బ్రీతింగ్ ఫంక్షన్ ఎలా ఉంటుంది?
ప్రశాంతంగా ఉంటుంది.
శాంతంగా ఉంటుంది. సో అలాగే మీరు అన్నీ అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరుగుతున్నాయి.
మీరు అనుకోవడమే లేట్, అది మీకు బాగా జరుగుతూ ఉందనుకోండి. సో ఆటోమేటిక్గా హ్యాపీనెస్ ఉంటుంది, సంతోషం ఉంటుంది. సో లేదు, నేను ఏది అనుకున్నా జరగట్లేదు, నేను ఏది అనుకున్నా వెనక్కి వెళ్ళిపోతుంది, పోస్ట్ పోన్ అవుతుంది, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, ఒక జాబ్ అనుకుంటే ఇంకొక జాబ్ వస్తుంది. సో ఒకళ్ళతో నేను ఇలాగే ఎప్పుడు ఉండాలి అనుకుంటే ఆ రిలేషన్షిప్ ఫెయిల్ అయిపోతుంది. సో ఆటోమేటిక్గా అప్పుడు సంతోషానికి బదులు ఆటోమేటిక్గా ఏముంటుంది? అసంతృప్తి ఉంటుంది, అసంతుష్టత ఉంటుంది, హ్యాపీనెస్ ఉండదు. సో ఎప్పుడైతే హ్యాపీనెస్ ఉండదో ఆటోమేటిక్గా మైండ్ ఓవర్ థింకింగ్ డిజార్డర్లోకి వెళ్ళిపోతుంది. సో అప్పుడు మనము ఎంత తిన్నా కానీ అరగదు. అజీర్తి కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ కానీ, ఎసిడిటీ కానీ ఇవన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి. అందుకనే మన పూర్వీకులు ఎలా చెప్పారు అంటే సంతోషమే సగం బలం. కానీ ఈరోజు సంతోషం సగం బలం కాదు, సంతోషం పూర్తి బలం, కంప్లీట్ స్ట్రెంగ్త్. అంటే మన హ్యాపీనెస్కి, మన డైజెషన్ సిస్టమ్కి, మన జీర్ణ వ్యవస్థకి చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. సో మనస్సులో మనం చేసేటువంటి ఆలోచనల యొక్క ప్రభావము ఈ శరీరం మీద చాలా చాలా ప్రభావాన్ని చూపుతుంది. సో మనకేం నాలెడ్జ్ ఏం లేదు, ఇంత విషయ పరిజ్ఞానం, ఇంత అవగాహన కూడా లేదు. నేను ఒక్కటే సూత్రం తెలుసుకున్నాను, ఎటువంటి పరిస్థితి వచ్చినా కానీ అప్సెట్ అవ్వకుండా హ్యాపీగా ఉండడం నేర్చుకున్నాను. సో ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుందంటే మైండ్ యొక్క హీలింగ్ పవర్, హీలింగ్ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి అనండి, ఇమ్యూనిటీ సిస్టమ్ అనండి, అది పెరుగుతుంది. సో దీనికి మూల సూత్రము మన సంకల్ప శక్తి దీని మీద చాలా ప్రభావాన్ని చూపుతుంది.
ఎందుకు ఈ రోజుల్లో వస్తున్న చాలా అనారోగ్య సమస్యలకి, ఆలోచనలకి మన మానసిక స్థితే కారణమవుతోంది?
ఎందుకంటే దాని మీద మనం ధ్యాస పెట్టట్లేదు, మనస్సు మీద మన ధ్యాస పెట్టట్లేదు, మనస్సులో వచ్చేటువంటి ఎన్నో రకాల నెగిటివ్ ఆలోచనలని మనం క్లీన్ చేసుకోవట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, చాలా చిన్న జనరల్గా మన రొటీన్ లైఫ్లో జరిగేటువంటి ఒక చిన్న సంఘటన. సో ఎవరైనా సరే ఒక ఫంక్షన్కి వెళ్ళారనుకుందాం. సో బాగా తెలిసిన వాళ్ళు, వాళ్ళతో మనకి నిజంగా చాలా మంచి రిలేషన్ ఉంది, వాళ్ళని మనం పలకరించడానికి ఎంతో ట్రై చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు మాత్రం మనతో మాట్లాడడం లేదు. మనం హాయ్ చెప్పినా లేదా గుడ్ మార్నింగ్ చెప్పినా, మీరు ఎలా ఉన్నారు అని అన్నా, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళ కారణాలు ఏంటో తెలీదు, మనకి రెస్పాన్స్ ఇవ్వట్లేదు అనుకుందాం. సో ఓకే, మనం అండర్స్టాండ్ చేసుకున్నాము, వాళ్ళకేదో కొద్దిగా బిజీగా ఉన్నారు, సో ఈ ప్రోగ్రామ్ నుంచి తొందరగా బయటికి వెళ్ళాలి అనుకున్నారు అనుకుందాం. ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ కాల్ చేసాం, లిఫ్ట్ చేయలేదు, ఆన్సర్ చేయలేదు, మెసేజ్లు పెట్టాము, మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు. 2 days అయింది, 3 days అయింది, వేరే చాలా దగ్గర సంబంధం, అవసరం కూడా. సో అప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయి.
జనరల్ ఎగ్జాంపులే కదా ఇది. అప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయి, అప్పుడు ఎలా ఆలోచిస్తాం, ఎటువంటి రెస్పాన్స్ క్రియేట్ చేస్తాం, ఓకే కదా. సో ఆటోమేటిక్గా నెగిటివ్ థింక్ చేస్తాం, అవునా కదా. సో ఈ సిచ్యువేషన్, ఇటువంటి నెగిటివ్ పరిస్థితి, ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు కూడా అప్సెట్ అవ్వకుండా, డీమోటివేట్ అవ్వకుండా ఆ మనస్సుని స్టేబుల్గా ఉంచుకోవాలి అంటే కొద్దిగా ప్రాక్టీస్ కావాల్సిందే. సో మనం రెడీగా ఉన్నాం ఆ సంబంధంలోకి వెళ్ళడానికి, వాళ్ళతో మనల్ని మంచిగా కలుపుకోవడానికి, మనం బెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నాం. కానీ వాళ్ళు రెడీగా లేరు. అప్పుడు ఇంకా బాధ అనిపిస్తుంది. <laughs> సో ఇటువంటివన్నీ జనరల్గా మన జీవితంలో చాలా జరుగుతూ ఉంటాయి కదా. సో అప్పుడు ఆటోమేటిక్గా మన మానసిక స్థితి, మన స్టేట్ ఆఫ్ మైండ్ ఏమవుతుంది, దెబ్బతింటూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది అని కొద్దిగా ఫీలింగ్ వస్తుంది, నెగిటివిటీ వస్తుంది, బాధ కలుగుతుంది. సో ఇలా కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి అనుకోండి, ఆటోమేటిక్గా మన స్టేట్ ఆఫ్ మైండ్ పాజిటివ్ నుంచి నెగిటివ్ వైపుకు వెళ్తుంది. సో ఎప్పుడైతే ఇక్కడ మన మానసిక స్థితి బాగుంది, మన స్టేట్ ఆఫ్ మైండ్ బాగుంది అనుకోండి, ఒకసారి కాదు రెండు సార్లు అయినా సరే నేను బెండ్ అవుతాను అంటే వాళ్ళతో మంచిగా ఉండడానికి, లేదా ఎటువంటి పరిస్థితి వచ్చినా నా మానసిక స్థితిని చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవడానికి నన్ను నేను రెడీ చేసుకోగలను. అప్పుడు మనం చాలా హ్యాపీగా ఉంటాం. సో ఇటువంటి స్టేట్ ఆఫ్ మైండ్ రావాలి అంటే కొద్దిగా సాధన అవసరము, కొద్దిగా మనకి నాలెడ్జ్ అవసరము, కొద్దిగా మన మైండ్ స్ట్రెంగ్త్ని పెంచుకోవడం కూడా అవసరం అన్నమాట. సో ఇక్కడ మన మైండ్తో మనం పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకోగలగాలి. ఎలా పాజిటివ్ సెల్ఫ్ టాక్? ఇక్కడ నేను బెండ్ అవుతున్నాను అంటే ఫస్ట్ నాకు ఈగో లేదు, నేను ఈగోలెస్, నేను చాలా నిరహంకారిగా ఉన్నాను, నేను చాలా నమ్రతతో ఉన్నాను. ఇక్కడ నేను బెండ్ అవుతున్నాను అంటే ఫస్ట్ ఇది నా సంతోషం కోసం, నా ఆనందం కోసం, నా మానసిక ప్రశాంతత కోసం, నా ఫ్లెక్సిబిలిటీ కోసం, ఇది ఎంత నా కోసం నేను చేస్తున్నాను. సో ఇలా మనం ఎప్పుడైతే ఆలోచించగలుగుతామో ఆటోమేటిక్గా ఈ ప్రతి ఆలోచన, పాజిటివ్ ఆలోచన యొక్క ప్రభావము శరీరం మీద చాలా మంచి ప్రభావాన్ని చూపుతుంది. సో ఇది ఒక సంఘటన మాత్రమే, ఇంక ఇటువంటివి ఇంకెన్నో సంఘటనలు మన నిత్య జీవితంలో జరుగుతూనే ఉంటాయి. సో ఎన్నో రకాల పరిస్థితులు వస్తూ ఉంటాయి. సో పరిస్థితిని బట్టి మన మనోస్థితి మారుతూ ఉంటుంది. బయట పరిస్థితి, సమస్య, సంఘర్షణ కొంచెం చిన్నదే అనుకూలంగా ఉంటే దాన్ని ఈజీగా మనం క్రాస్ చేయగలం. లేదు అంటే ఆటోమేటిక్గా మన స్టేట్ ఆఫ్ మైండ్, మన స్వస్థితి మారిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ పరిస్థితిని మనం చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యాము ఈ చిన్న సంఘటనని, అప్పుడు ఇంకా మైండ్లో ఎలాంటి నెగిటివిటీ అనేది ఫామ్ అవ్వదు. లేదు ఈ పరిస్థితిని నేను క్రాస్ చేయలేకపోయాను, ఈ పరిస్థితిలో నేను చాలా నెగిటివ్గా థింక్ చేశాను అనుకోండి, ఆటోమేటిక్గా మైండ్లో నెగిటివ్ మెమరీస్ అనేవి చాలా ఫిలప్ అయిపోతూ ఉంటాయన్నమాట.
సో ఎప్పుడైతే ఫిలప్ అవుతూ ఉంటాయో అవన్నీ మైండ్లో అలాగా ఉంటున్నాయి అన్న విషయం కూడా మనకి తెలియదు. సో అప్పుడు ఆటోమేటిక్గా అది బాగా ఆలోచన చేసి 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 అది ఒక నెగిటివ్గా మారుతుంది, ఒక స్ట్రెస్గా మారుతుంది, ఒక యాంగ్జైటీగా మారుతుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా మన శరీరం మీద, మన ఫిజికల్ వెల్ బీయింగ్, శారీరక ఆరోగ్యం మీద చాలా ప్రభావాన్ని చూపుతుంది.
చాలా సందర్భాల్లో ఒక మాట వింటాం, హోల్డింగ్ ఆన్ లెట్టింగ్ గో అని. దీనికి మీనింగ్ ఏంటండి? ఇది మనం జీవితానికి ఎలా అన్వయించుకోవాలి?
యాక్చువల్లీ ఈరోజు సైకాలజీ, మనస్తత్వ శాస్త్రము చాలా డెవలప్ అయింది. ఈరోజు మనం ఒక మాట నిజంగా మీరు అడిగినట్టు ఫ్రీక్వెంట్గా వింటూ ఉన్నాం, holding on or letting go. అంటే మనస్సులో మన మనస్సుని బాధ పెట్టేటువంటి విషయాలని కానీ, అవసరం లేనటువంటి చాలా దుఃఖాన్ని, బాధని కలిగించేటువంటి జ్ఞాపకాలను కానీ మనస్సులో అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకోవాలా, లేదా వాటిని let go, release చేయాలా, ఇది మన మీద డిపెండ్ అయి ఉంది. దీని ఉదాహరణ కోసం ఇప్పుడు మనం ఎవరింటికైనా వెళ్ళామనుకోండి, సో వాళ్ళ ఇల్లు అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది, బాగుంది, నైస్ అనిపిస్తుంది. సో వాళ్ళు ఇంకా తర్వాత ఒక్కొక్కటి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు, మా షోకేస్ ఇలా ఉంది, అలా ఉంది అని. తర్వాత వాళ్ళు అలమర దాకా వెళ్ళారు. సో అలమరలో మాత్రం ఎప్పుడు ఏ వస్తువు సర్దలేదు. సో జస్ట్ అలమర ఓపెన్ చేయగానే ఎన్నో వస్తువులు వచ్చి మీద పడుతూ ఉంటాయి. అలాగే మనం కూడా మన మనస్సులో ఎన్నో రకాల ఎప్పుడో జరిగినటువంటి విషయాలన్నింటినీ అలాగే పెట్టుకుంటూ ఉన్నాం, ఇవి నాకు అవసరము అని. ఎవరి మీదైనా మనకి ఎవరైనా మనల్ని బాగా బాధ పెట్టారనుకోండి, సో మనం ఎలా ఫీల్ అవుతాం జనరల్గా? నా బాధకి, నా అసంతృప్తికి, నా దుఃఖానికి కారణం వాళ్ళు. So they hurt me a lot, వాళ్ళు నన్ను చాలా బాధ పెట్టారు. సో వాళ్ళు వెళ్ళిపోయారు కూడా, అది ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం జరిగింది, కానీ దాన్ని మనసులో మనం అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నాం. ఎందుకు అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నాము? వాళ్ళు కదా కారణం, వాళ్ళు రావాలి, వాళ్ళు సారీ చెప్పాలి, ఈ పరిస్థితిని అనాలిసిస్ చెయ్యాలి, వాళ్ళే దీన్ని డిలీట్ చేయాలి, తొలగించాలి, అప్పుడే. సో ఇటువంటివన్నీ కూడా. అండ్ నెక్స్ట్, ఎప్పుడో మన జీవితంలో ఏదో చాలా ఎదురు దెబ్బ తగిలింది, ఏదో చాలా గొప్ప మనము ఫేస్ చేయనటువంటి ఏదైనా ఒక సమస్యని ఫేస్ చేశాము. సో దానికి సంబంధించినటువంటి ఒక నిరాశ కానీ, ఒక నెగిటివిటీ కానీ, వాటిని పదే పదే ఈ చేదు జ్ఞాపకాలు ఉండాలి, ఎప్పుడు ఎలా ఉపయోగపడతాయో తెలియదు అని మనసులో అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నాం.
సో ఇవన్నీ కూడా మైండ్లో అలాగే పేరుకొని పోతూ ఉన్నాయన్నమాట. సో ఎందుకు మనం అలా హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నాము అంటే, నా బాధకి కారణం వాళ్ళు, నా దుఃఖానికి కారణం వాళ్ళు, వాళ్ళు ఎంతో హర్ట్ చేశారు, ఎంతో అసంతృప్తి పరిచారు, ఎంతో గాయపరిచారు. సో ఫైనల్ కన్క్లూజన్ మైండ్ ఏమంటుంది అంటే, ఇంకా నేను వాళ్ళని క్షమించలేను, ఈ విషయాన్ని, ఈ సంఘటనని నేను నా మైండ్ నుంచి మర్చిపోలేను. I cannot forgive them, I cannot forget. So ఎప్పుడైతే మైండ్ ఈ స్టేట్మెంట్ అంటుందో, నేను మర్చిపోలేను, నేను క్షమించలేను, నేను ముందుకు వెళ్ళలేను, నేను పరిష్కారం చేయలేను అని, అటువంటివన్నీ మన మనస్సులోనే ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇవన్నీ అవసరమా? యాక్చువల్గా ఇవన్నీ అవసరమైనా ఎంతవరకు అవసరం? దీనివల్ల నా ఆరోగ్యం ఎంత దెబ్బతింటుంది, నా సంతోషాన్ని ఎంత కోల్పోతున్నాను, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. కొన్నిసార్లు ఎవరైనా నిజంగా వాళ్ళ మాటలతో మనల్ని చాలా గాయపరిచారు, హర్ట్ చేశారు, అసంతృప్తి పరిచారు, ఇవి అందరి జీవితంలో జరుగుతూనే ఉంటాయి. సో నా బాధకి కారణం అని అలాగే మనసులో హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నాం. వాళ్ళు మన ఎదురుగా వచ్చినప్పుడు అదే దృష్టికోణంతో, అదే వ్యవహారంతో, అదే ప్రవర్తనతో చూస్తూ ఉంటాం. మళ్ళీ గొడవలు, మళ్ళీ కోపము, మళ్ళీ ఆవేశాలు. సో ఇక్కడ మనం ఏం చేయాలి? గతంలో జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు నేనేం చేసుకోవాలి? నా శాంతి శక్తిని పెంచుకోవాలి, నా క్షమాగుణాన్ని పెంచుకోవాలి. ఇటువంటి మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నామనుకోండి, ఇప్పటి వరకు హోల్డ్ ఆన్ చేసి పెట్టుకున్నటువంటివన్నీ కూడా డిలీట్, ఎరేజ్. అప్పుడు ఆటోమేటిక్గా మైండ్ ఏమవుతుంది? రిఫ్రెష్. అందరికీ తెలిసిందే, కంప్యూటర్లో కానీ, ఫోన్లో కానీ, ఈవెన్ వాట్సాప్లో కానీ మెమరీస్ బాగా పెరిగిపోయింది, ఇన్ఫర్మేషన్ బాగా పెరిగిపోయింది అనుకోండి, జనరల్గా మనము ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది, కంప్యూటరు హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది, ల్యాప్టాప్ హ్యాంగ్ అయిపోతుంది. సో అప్పుడు అందరు మనకి ఏం సజెస్ట్ చేస్తారు? Clear chat. వాట్సాప్లోకి వెళ్ళి సెట్టింగ్స్లోకి వెళ్తే క్లియర్ చాట్. ఆ క్లియర్ చాట్ కొట్టేస్తే మొత్తం 1 సెకండ్లో ఫినిష్. ఫొటోస్ పెరిగిపోయినాయి, పిక్చర్స్ పెరిగిపోయినాయి, వీడియోస్, ఆడియోస్ పెరిగిపోయినాయి. సో ఏం చేస్తాం జనరల్గా? డిలీట్ చేస్తాం కదా. అప్పుడు ఆటోమేటిక్గా ఫోన్ ఏదైతే దాని ఫంక్షన్ ఆగిపోయిందో ఆటోమేటిక్గా అది మళ్ళీ తిరిగి రీఛార్జ్ అవుతుంది. అలాగే పెట్టుకున్నాం, ఇవన్నీ అవసరం, ఎప్పుడు ఎలా అవసరమో తెలియదు అని చెప్పి అలాగే సేవ్ చేసి పెట్టుకున్నాం. ఇంకొక ఫోన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది, కానీ ఇక్కడ అలా అవకాశం లేదు కదా, అదే మనస్సు. కాబట్టి హోల్డ్ ఆన్ కాదు, ఏది అవసరం లేదో నేను ముందుకు వెళ్ళాలి, సంతోషంగా ఉండాలి, ఇది నా కోసం ఫస్ట్ నేను చేస్తున్నాను, వాళ్ళని క్షమించడం తర్వాత సంగతి, ఇది నా ఆనందం కోసం చేస్తున్నాను, నా ఆరోగ్యం కోసం చేస్తున్నాను, నా మానసిక ప్రశాంతత కోసం చేస్తున్నాను. భగవంతుడి ముందు కూర్చున్నప్పుడు ఎటువంటి వ్యర్థ ఆలోచనలు లేకుండా ఒక క్షణంలో ఆయనతో మైండ్ కనెక్ట్ అయిపోయేటువంటి సాధన అవసరము అని నేను రియలైజ్ అయ్యాను కాబట్టి, దానికి అన్ని ప్రకారాలుగా మనసు ముఖ్యం కాబట్టి నేను ఫస్ట్ రియలైజ్ అవుతున్నాను అనే ఆలోచన అంత హయ్యెస్ట్గా ఆలోచన చేయాలి అంటే హోల్డ్ ఆన్ వద్దు అని సైన్స్, సైకాలజీ ఇవన్నీ చెప్తున్నాయి. Then let go. ఆ లెట్ గోలో ఏముంది? ఈగో కూడా ఉంది, అహంకారం. అహంకారం ఉందనుకోండి జనరల్గా మనం బెండ్ అవ్వలేము, చాలా కష్టం. వాళ్ళే రావాలి, వాళ్ళే సారీ చెప్పాలి, వాళ్ళే అపాలజైజ్ చేయాలి, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాం. లెట్ గోలో ఈగో తీసేస్తే ఈ ఆటోమేటిక్గా వీటిని మనం తొలగించుకోగలం అన్నమాట.
ఓకే, అది ఎలా పాసిబిలిటీ అంటే మన మైండ్లో ఉండే ఆ నెగటివిటీ అంతా కూడా హోల్డ్ ఆన్లో ఉన్నదాన్ని అంతటిని డిలీట్ చేసేసుకొని పాజిటివ్గా మన మైండ్ని మార్చుకోవడం అనేది ఎలా సాధ్యం?
ఫస్ట్ మనకి రియలైజేషన్, ఫస్ట్ మనకు ఒక అవగాహన ఉండాలి, ఒక రియలైజేషన్ ఉండాలి. సో ఇవన్నీ మైండ్లో నేను పెట్టుకోవడం వలన ఫస్ట్ నన్ను నేను మిస్ అవుతున్నాను, నన్ను నేను కోల్పోతున్నాను, నా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కానీ నా ఎనర్జీ లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతూ ఉన్నాయి. సో ఫస్ట్ నాకు ఈ రియలైజేషన్ ఉండాలి. ఉదాహరణ కోసం చిన్న వయసులో ఎవరో బాధ పెట్టారని, లేకపోతే తల్లిదండ్రులు కావలసినవన్నీ నాకు ప్రొవైడ్ చేయలేకపోవడం వలన ఈరోజు నా లైఫ్ ఇలా ఉంది అని అలాగే ఆలోచన చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో వన్స్ ఒక్కసారి ఈ సూత్రము, ఈ ప్రిన్సిపల్ వీటన్నింటి కోసం విన్నారనుకోండి, then ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఇంత బాధని మోస్తున్నానా, ఇంత హెవీనెస్ మోస్తున్నానా, ఒక్క సెకండ్ రియలైజేషన్ ఆటోమేటిక్గా 30 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి ఏదైతే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకున్నారో ఆ రియలైజేషన్ ఒక్కసారి వస్తే ఆటోమేటిక్గా ఏం చేస్తారు అంటే తొలగించుకుంటారు. Delete, release. Pain and suffering ఎప్పుడైతే పోతుందో ఆటోమేటిక్గా ప్లెజెంట్నెస్, ప్రశాంతత అనేది ఉంటుంది. మన ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంటుంది.
తప్పకుండా. మరి వీటన్నిటికీ పర్మనెంట్ సొల్యూషన్ ఏముంటుంది? శాస్త్రాల్లో ఏమన్నా చెప్పబడిందా?
పర్మనెంట్ సొల్యూషన్ శాస్త్రాలలో కానీ లేకపోతే మన సనాతన ధర్మం కానీ ఏం చెప్తుంది అంటే, ఈ శరీరం అనేది చాలా చాలా విలువైనది. ఈ శరీరం అనేది ఒక గొప్ప సాధనం అన్నమాట. సో అలాగే మనస్సు కూడా చాలా గొప్ప సాధనం. ఈ శరీరాన్ని మనం ప్రతిరోజు శుద్ధి చేస్తాము, ఈ శరీరానికి ప్రతిరోజు ఆహారం పెడతాము. అలాగే మనస్సుని కూడా ప్రతిరోజు క్లీనింగ్, Cleaning of the mind from all past memories. So mind మనం క్లీన్ చేసుకోవాలి మనకి తెలిసినంత వరకు, మనకు అవగాహన ఉన్నంత వరకు. అంటే జ్ఞానము, యోగము, భగవద్భక్తి, సాధన, అభ్యాసము, వీటితో మనము పరిష్కారం చేసుకోవచ్చు.
చాలా చాలా ధన్యవాదాలండి. ఎన్నో మంచి విశేషాలని ఇవాళ ఎపిసోడ్లో తెలియజేసినందుకు ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.